భాగవతాన్ని పరిశీలనం చేస్తే ఈ భూమి అంతా కూడా ఎప్పుడైనా భారాన్ని భరించలేకపోతే శ్రీ మహావిష్ణువు తొందరగా జోక్యం చేసుకోవాలి అని అనుకుంటే గోరూపాన్ని ధరిస్తుంది. భూమికి బరువు ఉంటుందా అంటే ప్రాణులు ఎక్కువైతే భౌతికమైన బరువుని భరించలేకపోవడం అన్న మాట భూమికి అన్వయం అవుతుందా అంటే భౌతికమైన బరువు భూమికి బరువు ఎప్పుడూ కాదు. భూమికి బరువు ఎప్పుడు అంటే పాపకర్మలు చేయడం ఎక్కువైపోతే భూమికి బరువు, దాన్ని భూదేవి తట్టుకోలేదు. ఏది పాపకర్మ అంటే శాస్త్రము చేత ఏది నిషేధింపబడిందో ఆ కర్మల యందు జనులకు అనురక్తి పెరిగిపోయినప్పుడు ఆ భారాన్ని భూమి భరించలేకపోతే జోక్యం చేసుకోమని, ధర్మాన్ని మళ్ళీ స్థాపించమని శ్రీమన్నారాయణుణ్ణి ఉద్దేశించి ప్రార్థన చేసేటప్పుడు భూమి గోరూపాన్ని ధరిస్తుంది. అలాగే ధర్మము ఒక రూపాన్ని పొందవలసి వస్తే వృషభ రూపాన్ని పొందుతుంది. అందుకే మొట్టమొదట్లోనే భాగవతంలో మనకు ఒక సన్నివేశం కనపడుతుంది. ధర్మదేవత ఎద్దు అయి నిలబడుతుంది. కలియుగంలో ఒక్క పాదంతోటే ధర్మదేవత ఉంటుంది కాబట్టి మూడు పాదములు లేకుండా ఒక్క పాదం మీదే నిలబడి ఉన్నటువంటి ఎద్దు, అట్లాగే భూమి గోరూపాన్ని ధరించి ఆ గోమిథునం మాట్లాడుకుంటున్న సన్నివేశం దగ్గరికి పరీక్షిత్ మహారాజు గారు వెళ్ళడం దగ్గర భాగవతం ప్రారంభం. అంటే భూమి ధర్మము ఈ రెండిటికి ఒక అవినాభావ సంబంధం ఉంది. నిజానికి భూమి సంతోషించాలి అంటే భూదేవత కన్నతల్లి అయి మనందరినీ పరమ ప్రేమతో పరమ సంతోషంతో లాలించి పోషించి వృద్ధిలోకి తేవాలి అంటే ఆవిడ కోరుకునేది ఒక్కటి, మనకి ధర్మమునందు అనురక్తి బాగా కలగాలి, మనం ధర్మానుష్ఠాన తత్పరులం కావాలి. ఇది భూదేవికి ఇష్టం. ఆ ధర్మము సాక్షాత్తు భగవంతుని చేత ప్రతిపాదింపబడింది. అందుకే ఆ ధర్మాన్ని అధిరోహించి పరమేశ్వరుడు తిరుగుతూ ఉంటాడు అని చెప్పడానికే శివుడు వృషభవాహనారూఢుడై ఉంటాడు అని చెప్తూ ఉంటారు. అటువంటి వృషభాన్ని గోవుని ఈ రెండిటిని పూజ చేయవలసి వస్తే గోవు యొక్క పృష్ఠభాగంలో పూజ చేస్తారు, ఎద్దుకి ముఖమునందు పూజ చేస్తారు. అందుకే గోమిథునానికి పూజ చేయవలసి వచ్చిందనుకోండి, ఒకేసారి ఆవుకి ఎద్దుకి కూడా పూజ చేయవలసి వస్తే అంటే ధర్మదేవతగా పూజ చేస్తారు. మహానంది క్షేత్రంలో వృషభ పూజ కల్పం ఉంది. అందులో వృషభ పూజకి వాడేటటువంటి ప్రత్యేకమైన నామాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కాకినాడలో ఎప్పుడైనా గోమిథునానికి పూజ చేస్తే వృషభానికి పూజ చేసినప్పుడు ఆ మహానంది క్షేత్రం వారు వాడేటటువంటి నామాలని వృషభ పూజ ఎందు సంకలనం చేస్తారు. అంటే వృషభ పూజ చేసేటప్పుడు ముఖానికి పూజ చేయాలి, గోవుకి పూజ చేసేటప్పుడు పృష్ఠభాగంలో పూజ చేయాలి. రెండింటికి కలిపి పూజ చేస్తున్నారనుకోండి, ముఖభాగం యజమాని వైపుకు వచ్చేటట్టుగా ఎద్దుని కట్టుకుంటారు, పృష్ఠభాగం యజమాని వైపుకు వచ్చేటట్టుగా ఆవుని కడతారు. అంటే ఆవు అటు చూస్తూ ఉంటుంది, పృష్ఠభాగం యజమాని వైపుకు వస్తుంది. ఎద్దు ముఖం యజమానిని చూస్తూ ఉంటుంది, పృష్ఠభాగం ఆవు యొక్క ముఖభాగం వైపుకుంటుంది. అట్లా ఉండేటట్టుగా కట్టి ఏకకాలమునందు ఎద్దు ముఖానికి గోవు యొక్క పృష్ఠభాగానికి పూజ చేస్తారు. గోవు పృష్ఠానికి పూజ చేయడానికి కారణమేమి అంటే మహాభారతం అనుశాసనిక పర్వంలో భీష్మాచార్యుల వారు తెలియచేస్తారు. అందరు దేవతలకి కూడా గోవు తన శరీరంలో నివసించడానికి అవకాశం ఇచ్చింది. లక్ష్మీదేవి కూడా వెళ్ళి అడిగింది, ఇంతమంది దేవతలు నీ యందు నివసిస్తున్నారు, నాకు కూడా నివాస స్థానం కల్పించు అని. గోవులన్నాయి, నీకు మేము నివాస స్థానం ఇవ్వం, ఎందుకనంటే నువ్వు చెంచల లక్ష్మి, ఒక చోట స్థిరంగా ఉండవు, కొన్నాళ్ళు ఉంటావు, మళ్ళీ విడిచిపెట్టి వెళ్ళిపోతావు, కాబట్టి నీకు మేము స్థానాన్ని ఇవ్వదలుచుకోలేదని చెప్పే. అంటే ఆవిడండి అధర్మం ఆచరించిన, రాక్షస కృత్యాలు ఆచరించిన, హింసాత్మక ధోరణిలో ప్రవర్తించిన నేను ఆ వ్యక్తిని అంటిపెట్టుకుని ఉంటే, అతని ఎందే నా అనుగ్రహాన్ని ప్రసరిస్తే ఇప్పుడు లోకంలో అధర్మం పెచ్చరిల్లడానికి కారణమవుతుంది. వ్యక్తి తనకున్న సంపదని కానీ, తనకున్న విద్యని కానీ, తనకున్న శక్తిని కానీ లోక కళ్యాణానికి లోకక్షేమానికి ఉపయోగించినంత కాలం నేను మంగళదేవతని. మమ మంగళదేవతాయాహ అంటారు శంకరాచార్యులు వారు. అందుకే మనకి భగవంతుడు ఇది ఇచ్చాడో దాన్ని లోక కళ్యాణం కొరకు వినియోగించగలిగినటువంటి లక్షణం నాకు నేను సాక్షిగా ఉండాలి. నేను ఎవరికో జవాబుదారీ కాదు. ఎవడో ప్రశ్న వేస్తే నేను జవాబు చెప్పవలసిన అవసరం నాకుండదు. నా అంతరాత్మకు నేను సాక్షి, నేను పరమేశ్వరుడికి నిబద్ధుణ్ణి. నాకు భగవంతుడు ఏదిచ్చాడో దాన్ని నిస్వార్థంగా నేను లోక కళ్యాణం కొరకు వెచ్చిస్తున్నానా లేదా అన్న విషయంలో నా అంతరాత్మ సాక్షిగా నేను నా విభూతిని దాని కొరకే వెచ్చిస్తున్నాను అన్న భావన నేను కలిగి ఉంటే లక్ష్మీ కటాక్షం నా యందు ఎప్పుడూ నిలబడుతుంది. అది మంగళదేవత అంటారు. అంటే మనిషి గుణములను బట్టి లక్ష్మీదేవి అతన్ని అనుగ్రహిస్తూ ఉంటుంది. గుణములు పోయాయి అనుకోండి, లక్ష్మీదేవి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోలేదనుకోండి, ఆ వ్యక్తి అవగుణములతో కూడుకున్నవాడయ్యున్నప్పటికీ లక్ష్మి ఉంటే ఆ వ్యక్తి సమాజ హితానికి పనికిరాడు. ఇప్పుడు ఆ తల్లి వెళ్ళిపోవాలి, ఇప్పుడు భ్రష్టుడవుతాడు, లోకం రక్షింపబడుతుంది. వ్యక్తి ప్రయోజనం కన్నా సమాజ ప్రయోజనం నాకు ఎక్కువ, అందుకని నేను వెళ్ళిపోతూ ఉంటాను. కానీ ఎవరు నిబద్ధతతో, ధర్మంతో, భక్తితో బ్రతుకుతున్నారో వాళ్ళని వృద్ధిలోకి తీసుకొస్తాను తప్ప వాళ్ళ ఐశ్వర్యం మధ్యపతనం కాదు. కాబట్టి నేను చెంచల లక్ష్మిని అని మీరు అంటున్నారు, నేను అలా కదిలిపోకపోతే అసలు లోకానికి మనుగడ లేదు. కాబట్టి నేను చేసే పని వెనక ఉన్న ఉత్కృష్టమైన లక్షణాన్ని గమనించి, ఓ గోవులారా, మీ శరీరమునందు నాకు కూడా స్థానం కల్పించండి అన్నాయి. అంటే మామూత్ర పురీషంబులు భామ వేదంబులిరుగు పరమ పావనములు, కావున నీవా మేలు వస్తువులను ప్రీతి ధామములయ్యుండుము ఇంపు తలకొనమాకున్ అన్నాయి గోవులు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మలమూత్రములు సువాసన కలిగినటువంటి ప్రాణి గోవు ఒక్కటే. కాబట్టి ఓ లక్ష్మీదేవి, నువ్వు మా మలమూత్రముల యందు ఉండు. గోమూత్రము ఎక్కడ ఉంటుందో, గోమయము ఎక్కడ ఉంటుందో అది లక్ష్మీ స్థానము కావాలి. అందుకే ఇవాళ మళ్ళీ గోమయంతో పంటలు పండించడం, గోమూత్రంతో పంట పండించడం ఎంత ఆరోగ్యకరమో, మనిషికి ఎంత అభ్యున్నతికరమో తెలుసుకుని వ్యవసాయ పద్ధతులన్నీ కూడా మళ్ళీ అటువైపుకి ఒరుగుతున్నాయి. మీరు గమనించండి, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఏ ఒక్క ప్రాణి ఆహారపు అలవాటు కూడా మారలేదు. అరణ్యంలో ఉన్న ఏ ప్రాణి కూడా ఎట్లా బ్రతకాలో అట్లాగే బ్రతుకుతోంది. కానీ ఆహారపు అలవాట్లలో వింతపోకడలకు పోయి, జీవన విధానంలో వింతపోకడలకు పోయి ప్రమాదం తెచ్చుకుంటున్నటువంటి ఒకే ఒక ప్రాణి, ఇతర ప్రాణులకు కూడా ప్రమాదం తెస్తున్న ప్రాణి, అదే సమయంలో లోకరక్షణకి కారణమవుతున్న ప్రాణి కూడా మనుష్యుడు. కాబట్టి నా మా మూత్ర పురీషములు గొప్పవి, వాటి యందు లక్ష్మీదేవి నువ్వు నివాసం చెయ్యి అన్నాయి గోవులు. అప్పటి నుంచి లక్ష్మీదేవి గోవుల యొక్క మూత్ర పురీషముల యందు ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణముగా ఉన్నది అని గుర్తు ఏమిటంటే, ఎవరైనా ఒక వ్యక్తి గోపృష్టం దగ్గరికి వచ్చి నిలబడగానే ఆ గోవు మూత్రాన్ని విడిచిపెట్టింది అనుకోండి, పరదేవతానుగ్రహము పరిపూర్ణముగా కలిగిన వాడు అని గుర్తు.
కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎప్పుడైనా ఏదైనా గోశాలకి వెళ్ళి నిలబడి ప్రదక్షిణం చేసి సత్యదండం పట్టుకుని గోవు దగ్గర నిలబడి నమస్కారం చేస్తుంటే గోవు మూత్రాన్ని విడిచిపెడితే నాబోటిగాడైతే తెలిసి కూడా చెయ్యి పెట్టి చల్లుకుంటారు. ఆయనైతే వెంటనే శిరస్సు దాని కింద పెట్టి స్నానం చేసేవారు, గోమూత్ర స్నానం చేసేసేవారు. గంగ ఉంది ఇందులో, ఇది లక్ష్మీ కటాక్షం, నా యందు పరదేవత అనుగ్రహించి ఉన్నది అని గుర్తు అంటుండేవారు. అంత గొప్పది గోవు. గోవు భూమికి ప్రతీక, ఎద్దు ధర్మానికి ప్రతీక. భూమి ధర్మము విడదీయరాని సంబంధంతో ఉంటాయి. ఎంత కాలము ధర్మమున్నదో అంతకాలమే భూమికి మనుగడ. కాబట్టి ధర్మాన్ని పోషించడం, ధర్మాన్ని ప్రచారం చెయ్యడం, ధర్మాన్ని అనుష్ఠించడం కన్నా గొప్పది లోకంలో ఇంకొకటి లేదు. ఆ ధర్మ ప్రచారం నిరంతరంగా జరుగుతూనే ఉండాలి. అది జరిగేటట్లుగా చూడడం పరిపాలకుల యొక్క కర్తవ్యం, అట్లాగే సమాజంలో ఉన్నటువంటి పెద్దల యొక్క కర్తవ్యం. ధర్మ ప్రచారం ఎక్కడ జరుగుతోందో అక్కడ ఎవరు రక్షణగా నిలబడతారో అది సమాజ హితానికి చేస్తున్నటువంటి గొప్ప కార్యం. అది తప్పకుండా నువ్వు చెయ్యాలి సుమా ధర్మరాజా అని అంపశయ్య మీద పడుకుని చెప్తాడు భీష్మాచార్యుల వారు. ధర్మమంత గొప్పది. నేను ఈ మూడు రోజులు మాట్లాడాలి అని అనుకున్న అంశం గృహస్థాశ్రమ వైశిష్ట్యము. మనకి ఏదైనా కూడా శాస్త్రము చేత నిర్దేశింపబడుతుంది. నరజన్మకు అన్నిటికన్నా గొప్పది ఏది అంటే ధర్మమే. మిగిలిన ప్రాణులకి నరజన్మకి ఒక ప్రత్యేకమైనటువంటి భేదం ఉంది. మిగిలిన ప్రాణులన్నిటికీ కలిపి ఒక్కటే ధర్మం, దాన్ని పశుధర్మం అంటారు. పశుధర్మో నమే ప్రీతిం అంటారు దేవి భాగవతంలో. పశుధర్మంలో ఆకలి వేస్తే అవతల ప్రాణి మీద కలియబడి దాన్ని తినేయడం, దానికి నిద్ర వస్తే పడుకోవడం, దానికి ప్రత్యుత్పత్తి చెయ్యాలనిపిస్తే స్త్రీ ప్రాణితో సంగమించడం, దానికి వృద్ధాప్యం వస్తే బాధపడడం, దానికి మృత్యుకాలం వస్తే శరీరాన్ని విడిచిపెట్టడం వినా దానికి ధర్మం అని ప్రత్యేకంగా ఏ ఉండదు. కానీ ఒక్క మనిషికి మాత్రం అత్యంత ప్రధానమైన విషయం ఏది అంటే ధర్మమే. ఈ ధర్మం అన్న దానికి ఉన్న సంక్లిష్టత ఎక్కడుంటుందంటే, ధర్మము ఇది అని చెప్పడం ఎప్పుడూ సాధ్యం కాదు. ధర్మం నిరంతరం మారిపోతుంది.
అది ప్రాతకాలం అనుకోండి, భగవంతుణ్ణి ఆరాధించడం ధర్మం. పగటి వేళ అనుకోండి, ధార్మికంగా ధనాన్ని సంపాదించడం ధర్మం. ప్రదోష వేళ అయిందనుకోండి, ఈశ్వరుణ్ణి స్మరించడం ధర్మం. చీకటి పడిపోయిందనుకోండి, ధార్మికమైన భోగాన్ని అనుభవించడం ధర్మం. ఏకాదశి అనుకోండి, ఉపవాసం ధర్మం, శరీరం అనుమతిస్తే. ద్వాదశి అనుకోండి, పారణ చేయడం అంటే సాధ్యమైనంత తొందరగా భోజనం చేయడం ధర్మం. భర్త భార్య ముందు నిలబడ్డాడనుకోండి, భర్తృధర్మం. తల్లి ముందు నిలబడ్డాడనుకోండి, పుత్రధర్మం. అక్క చెల్లెలి ముందు నిలబడ్డాడనుకోండి, సోదర ధర్మం. ఇక్కడికి వచ్చి కూర్చున్నాను అనుకోండి, నా సొంత అభిప్రాయాలు ఏవీ చెప్పకుండా శాస్త్రానికి కట్టుబడి మాత్రమే మాట్లాడడం వక్తగా నా ధర్మం. అట్లాగే నేను అక్కడికొచ్చి కూర్చున్నాను అనుకోండి, అవతల వారు ఏది మాట్లాడుతున్నారో దాన్ని జాగ్రత్తగా వినడం ధర్మం. కార్యాలయానికి నేను ఉద్యోగం చేసే రోజులలో వెళ్ళాను అనుకోండి, అందరితో కలిసి సంస్థ ప్రయోజనాన్ని సాధించడానికి క్రమశిక్షణకు కట్టుబడి పని చేయడం ధర్మం. ధర్మం నిరంతరం మారిపోతుంది, దేశాన్ని బట్టి మారిపోతుంది. మీరు ఉత్తర హిందూస్థానానికి వెళ్ళారనుకోండి, ఆ చలి రీత్యా ఎన్ని బట్టలు వీలైతే అన్ని బట్టలు కట్టుకుని పూజ చేస్తారు, అభిషేకం చేస్తారు. దక్షిణ భారతదేశానికి వచ్చారనుకోండి, ఉత్తరీయం ఒక్కటి వేసుకుని అభిషేకాదులు చేస్తారు. దేశాన్ని బట్టి ధర్మం మారిపోతుంది, కాలాన్ని బట్టి మారిపోతుంది, ఆశ్రమాన్ని బట్టి మారిపోతుంది. బ్రహ్మచారి అనుకోండి ఒక ధర్మం, గృహస్థు అనుకోండి ఒక ధర్మం, vanaprastham ఒక ధర్మం, సన్యాసి ఒక ధర్మం. బ్రహ్మచారి ఏమీ కూడబెట్టకూడదు, అలంకారం చేసుకోకూడదు. ఎంతసేపు గురుపత్ని పెట్టినటువంటి అన్నం తనతో కలిసి చదువుకుంటున్న విద్యార్థులతో కలిసి తినడం, ఉపవాసం కూడా లేదు విద్యార్థి. ఎంతసేపు ఒకటే కర్తవ్యం, గురువుగారు చెప్తున్నటువంటి పాఠాన్ని పరమ శ్రద్ధతో వింటూ ఉండడం, ఆమ్నాయం చేస్తూ ఉండడం. అదే గృహస్థాశ్రమంలోకి వచ్చాడనుకోండి, భోగం అనుభవించవచ్చు, ఇంట్లో ఉండవచ్చు, భార్యాబిడ్డలతో కలిసి ఉండవచ్చు, రేపటి కొరకు అని సంపాదించి దాచుకోవచ్చు. మారిపోయింది ధర్మం. వానప్రస్థ అనుకోండి, భార్యతో కలిసి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి ఆత్మవిచారం చేస్తూ ధ్యానం చేస్తూ గడపడం ధర్మం.
చిట్ట చివరి ఆశ్రమం అనుకోండి, అన్నిటినీ పరిత్యజించి ఆత్మవిచారం చేస్తూ ఏకాకిగా వైరాగ్యంతో ఉండడం ధర్మం. ఏదైనా సరే ధర్మం చేత కట్టుబడి ఉంటుంది. ఆఖరికి ఆశ్రమ నియమమైనా సరే అది ధర్మము చేతనే కట్టుబడుతుంది. ఆ ధర్మం అనేటటువంటిది లేకుండా ఉండడం, అసలు ధర్మం అన్నది పాటించకుండా జీవించడం సాధ్యం కాదు. ఎందుకనంటే మిగిలిన ప్రాణులకు మనుష్య ప్రాణికి తేడా అక్కడే వస్తుంది. ధర్మాన్ని పాటించడం చేత మాత్రమే మనుష్య ప్రాణి ఉత్తమ గతులు పొందుతాడు. మిగిలిన ఎవ్వరికీ లేదు, దేవతలకు కూడా లేదు. ఒక్క నరుడికి మాత్రం మూడు రకాలుగా వెళ్ళే అవకాశం ఉంది. ఉత్తమ కర్మలు అంటే శాస్త్రం ఏం చెప్పిందో అటువంటి మంచి కర్మలు చేస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి, నాకు వీటి వల్ల ఒక ఫలితం కావాలి అనుకుంటే శరీర పతనం అయిపోయిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళచ్చు. మళ్ళీ ఆ పుణ్యం ఫలితం అయిపోతుంది కొంతకాలానికి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, అప్పుడు మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తాడు. అసలు ఈ శాస్త్రం మీద నమ్మకం లేదు, ఈ పుణ్యకర్మలు అవి నేను చెయ్యను, నాకు ఏది సంతోషం అనిపిస్తే, నా ఇంద్రియాలకు ఏది సుఖం అనిపిస్తే, నా మనసు ఏది భోగం అనిపి అనుభవించాలని అనుకుంటే దాన్ని అనుభవిస్తాను అని శాస్త్రాన్ని గురువుని పక్కన పెట్టి ప్రవర్తించాడు అనుకోండి, పాపకర్మలు చేశాడు కాబట్టి నీకు ఆ పాటి దానికి నరజన్మ ఇవ్వవలసిన అవసరం లేదని భగవంతుడు తిర్యక్ జన్మనిస్తాడు. తిర్యక్ జన్మ అంటే ఎన్నుపాము భూమికి అడ్డంగా ఉండేటట్టుగా పుట్టి అడ్డంగా ఉండేటట్టుగా పెరుగుతాడు, తిర్యక్కుగా పుడతాడు. అట్లా కాదు, నాకు పాపము వద్దు పుణ్యము వద్దు, నేను ఈ మంచి పని చేసి ఏదో నాకు పుణ్యం కావాలని నేను కోరుకోవట్లేదు, నేను కేవలం భగవంతుడు చెప్పినట్లు బ్రతకడంలో నాకు ఒక గొప్ప సంతోషం, నేను అందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నానంతే తప్ప ఇది నా విహిత కర్మాచరణ, నేను చెయ్యవలసింది కాబట్టి చేస్తున్నాను తప్ప నాకు దీని వలన ఏ ప్రయోజనము అక్కర్లేదు అంటే అది చిత్తశుద్ధినిస్తుంది. ఆ చిత్తశుద్ధి ఏదో ఒకనాడు భగవంతుడి అనుగ్రహానికి కారణమై జ్ఞానమునిస్తుంది. ఆ జ్ఞానమే మోక్షమునకు కారణమవుతుంది. అంటే ధర్మాన్ని అనుష్ఠానం చేసిన నరుడు దేవతా పదవుల్లో కూర్చోగలడు. ధర్మానుష్ఠానం చెయ్యకుండా పతనమైపోయిన వాడు తిరియక్కైపోగలడు. కాదు, ధర్మానుష్ఠానం చేసి మాకు ఏ ఫలితము అక్కర్లేదన్నవాడు మోక్షాన్ని పొందగలడు. కాబట్టి నరుడికి ధర్మం కన్నా గొప్పది ఇంకొకటి లేదు. ఆ ధర్మం అంత గొప్పది. అందరూ లోకంలో ధర్మాచరణమునందు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవలసిన అవసరాన్ని పొంది ఉండరు. ధర్మాచరణానికి ప్రధానమైనటువంటి ప్రతికూల పరిస్థితులేవి అంటే అర్థము, కామము ఈ రెండు ఎప్పుడూ కూడా ధర్మానికి నిరంతర పరీక్ష పెడుతుంటాయి. అర్థము అంటే కేవలము డబ్బు అని అనుకోకూడదు. అర్థము అంటే భోగ సంబంధమైన సమస్త వస్తువుల యొక్క రాశికి ఈ అర్థము అని పేరు. అది పడుకోవడానికి వాడే మంచం కావచ్చు, కూర్చోవడానికి వాడే కుర్చీ కావచ్చు, తాను సుఖంగా ప్రయాణం చేయడానికి వాహనం కావచ్చు, ఏదైనా సరే తనకి సుఖాన్నిచ్చేటటువంటి సమస్త వస్తువుల యొక్క సముదాయమునకు అర్థము అని పేరు. ఇక కామము, కామము అంటే కోరిక. కోరిక వేరు, అవసరం వేరు. ఈ రెండిటికి మధ్య ఒక సున్నితమైన భేదం ఉంటుంది. అవసరం తీరకపోతే పాపం అడ్డొస్తోందని గుర్తు. అవసరం తీరకపోతే దుఃఖపడతాడు మనిషి. అలా దుఃఖాన్ని పొందినప్పుడు ఏ పాపం అడ్డొస్తోందో ఆ పాపాన్ని మళ్ళీ తీసేయగలిగినటువంటి శక్తి కలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. అందుకే ఆ పాపం పోవాలి అంటే మళ్ళీ యజ్ఞాది కార్యక్రమములు చేస్తారు. నాకు సంతానం కలగకపోవడానికి కారణం ఏదో పాపం ఉంది, ఆ పాపం పోవాలి కాబట్టి అశ్వమేధయాగం చేస్తాను. ఇప్పుడు పాపం పోయింది కాబట్టి పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి చేస్తానన్నాడు దశరథుడు రామాయణంలో. అంటే మనం ఏ కోరిక కోరుతున్నామో అది అవసరమై ఉన్నదనుకోండి, ఆ అవసరానికి అడ్డొస్తున్న దాన్ని పోగొట్టుకోవడానికి భగవంతుణ్ణి ఆశ్రయించడం తప్పు ఎప్పుడూ కాదు. భగవంతుడే అంగీకరించాడు. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ. నన్ను నాలుగు రకాలైన భక్తులు ఆశ్రయిస్తారు. అందులో ఆర్తు చాలా ఆర్తి కలిగినటువంటి వారు, జిజ్ఞాసు అసలు భగవంతుడెవరు తెలుసుకోవాలని కుతూహలం ఉన్నవారు, అర్థార్థి మంచి పనులు చేయడానికి డబ్బు కావాలని కోరుకున్నవాడు, జ్ఞానీచ ఏ ఎవరు భగవంతుడు తత్వత ఎరుకలోనికి తెచ్చుకున్నవాడు కూడా భగవంతుణ్ణి స్తోత్రం చేస్తాడు. షట్పది స్తోత్రంలో శంకరాచార్యులు వారు అంటారు, సముద్ర కెరటం సముద్రాన్ని స్తోత్రం చేస్తే ఎలా ఉంటుందో భగవత్ తత్వాన్ని అవగతం చేసుకొని బ్రహ్మమైనటువంటి జ్ఞాని మళ్ళీ భగవంతుణ్ణి స్తోత్రం చేయడం అట్లా ఉంటుంది.